ఫీజు కట్టకపోతే పేరెంట్స్ని ఇబ్బంది పెట్టాలి నేను ఏం చేస్తాను అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేసిందని స్కూల్ కాడ నుంచి ఏర్చుకుంటూ వచ్చింది మా ఇంట్లో పని ఉంటుంది పూలమ్మ అని ఉంటుంది పూలమ్మ కూడా చెప్పింది పూలమ్మ ప్రిన్సిపల్ మేడం నన్ను చాలా టచ్ నేను నైటీ మీదనే ఉన్నా వెళ్దాం ప్రిన్సిపల్ ఎస్పెక్కి నేను మాట్లాడతాను ఆమెకు ఎవరు ఇచ్చారని మిమ్మల్ని తిట్టే డెస్ ఫీజుల గురించి నేను చెప్తాను నా బిడ్డ చాలా డిప్రెషన్గా ఫీల్ అయ్యి సూసైడ్ చేస్తున్నాను యశోదలో యశోదలో అడ్మిట్ అయ్యింది

పోజేసింది అక్కలంటే కూడా మా ఫ్రెండ్స్ ముందు ప్రిన్సిపల్ మేడం నువ్వు చూస్తే మా ఫ్రెండ్స్ ముందు బరువు పోయినట్లు అనిపించింది వద్దు నువ్వు బామా మమ్మీ నీకు పోక ఎక్కువ అనుభవ ఏ రోజు కూడా నా పిల్లలు టూ ఇయర్స్ నుంచి చదువుతున్నావు ఎప్పుడు కూడా ఒక మేడం ఒక మాట అన్నదాని కాదు ఒకరిని ఒక మాట అనేదాన్ని కాదు నా పిల్లలతో పాటు వేరే పిల్లలకు కూడా బాక్సులు పంపించిన నాది మామూలు పోజిషన్ అయినా పిల్లలకు అన్నం లేని పిల్లలు కూడా చాలా అన్నం టెన్త్ క్లాస్ చదువుతుంది కొంచెం పక్కన వాళ్ళకి బిల్డింగ్ వాళ్ళకి అపార్ట్మెంట్ వాళ్ళందరూ చెప్పింది ప్రిన్సిపాల్ బీచ్ గురించి మా ఇంటికి కూడా చెప్పింది తొంభై వేలు అని చెప్పి తొంభై వేలు ఇవ్వగంటారు అన్నారు లాస్ట్ ఇయర్ కొంచెం పెండింగ్ ఉంది మొత్తం కలిసి మనం ట్వంటీ టూ థౌజండ్ ఇచ్చిన అయితే ఇంగ్లీష్లో తక్కువ మార్కులు వచ్చిందని లాస్ట్ మంత్ బా లాస్ట్ వన్ మంత్ టూ మంత్స్ క్రితం బాబుని టార్చర్ చేశాను బాబు డిప్రెషన్లో పెట్టుకుని వేల వల్ల బాబు ఇప్పుడు దగ్గర దగ్గర వన్ ల్యాక్ వరకు ట్రీట్మెంట్ అయింది నా దగ్గర అన్ని రిపోర్ట్స్ ఉన్నాయి అన్ని ఫైల్స్ ఉన్నాయి నేను బంజారైస్ సైకాలజిస్ట్ ఆశా హాస్పిటల్లో చూపిస్తున్నాను డాక్టర్ చైతన్య దగ్గర చూపిస్తున్నాను ఓన్లీ బాబుకి థర్టీ ఫైవ్ ఫార్టీ వచ్చింది ఇంగ్లీష్ మార్కులని ప్రిజర్వ్ చేస్తుంది బాబు సేమిటైజ్ క్లాస్ అయితే వేల కట్టాల్సిన ఫీజు బాబు ట్రీట్మెంట్ కా ఆల్రెడీ బాగా సర్ కూడా చెప్పిన బాబుకి అబ్నార్మల్ ఉంది బాబు కండిషన్ ట్రీట్మెంట్ నడుస్తుంది బాబుకి ఎంత బాగాలేదు కానీ ఆ డబ్బులు అట్లా యూజ్ చేస్తున్నా లోన్ పెట్టినా లోన్ రాగానే ఒకేసారి ఎట్ ఏ టైం నేను ఎంత ఫీజు ఉంటుంది అంత క్లియర్ చేస్తాను కూడా మా సార్ బాబు కూడా బాగాలేదు బాబు కూడా మన సూ మధుకం పోయింది స్కూల్ టార్చర్ పిల్లలే టో ఏం ఫెయిల్ అవుతే మనం రాసుకోకూడదు స ఇయర్ లాస్ట్ అయితే నిశ్చయం చదువుకోకూడదు ఏం ఏం తినిపిస్తే పిల్లలు పిల్లలు లేనప్పుడు చదివిందుకు పిల్లలు బతుకుండి పిల్లలు బాగుంటాయి కండి చదువు కావాలి పిల్లలు సూసైడ్ చేసుకొని చచ్చిపోయినాక చదువు లేదు ఏమి ఇస్తారు చదువులు అంటే మా లాంటి వాళ్ళకి కడుపుకోదు మిగల్చడానికి ఎలాంటి పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టి ఇలాంటి పెద్ద పెద్ద స్కూళ్ళు పెట్టేది మా లాంటి పేదోళ్ళ కోసం ఇప్పుడు మేము ఎక్కడో ఉంచి బతకడానికి వచ్చినాం మేము తెలుగు మీడియం చదువుకున్నాం సరైన జాబులు రాలేదనే కదా పెద్ద పెద్ద స్కూల్లో వేస్తే ఇంగ్లీష్ మీడియం చదువుకొని ఫారెన్ కంట్రీస్ అట్లా ఇటు పోతారు మంచిగా మా పిల్లలు సెటిల్ అవుతారనే వేసాక మా పిల్లల్నే భూముల మీద నుంచి లేకుండా చేస్తే మీరెందుకమ్మా ఇలాంటి స్కూల్ పెట్టుకొని ఏం యూజ్ వంద మంది పిల్లల్లో ఒక పాప స్కూల్ ఫీజు కట్టకపోతే మీ మేనేజ్మెంట్కి ఏమైనా కోట్లు నష్టం వస్తుందా ఏ కరోనాలో పేరెంట్స్ చచ్చిపోతున్నారు కదా దత్త తీసుకొని చదివించిన స్కూల్స్ లేవు ఒక పేరెంట్ ఒక పిల్ల వంద మంది పిల్లల్లో ఒక పిల్ల కట్టకపోతే మీకు కోట్లు నష్టం వచ్చిందా కోట్లు నష్టం వచ్చిందా ఏం నష్టం వచ్చింది మేనేజ్మెంట్కి ఎక్కడ నష్టం వచ్చింది స్వీ చేయగానే వీటి పేరుతో పిల్లల్ని చంపుతున్నారు ఇంకో రాలాంటి తల్లిదండ్రులు మాత్రం ఇలాంటి స్కూళ్ళల్లో ఏం ఆకండి పిల్లగాళ్ళని ఇలాంటి స్కూళ్ళల్లో వేసి మీ పిల్లగాళ్ళు చంపుకోదు వీళ్ళు ఎంత టార్చర్ పెడతారో తెలుసు రైటింగ్ రాస్తే చదువు రైటింగ్ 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 ఏం రాస్తారు పిల్లలు చదవాలి రైటింగ్ అంటే నువ్వు పెరా పెరా పేరునే రాస్తారు రా చదువు రాదుకోకుండా రాస్తే వస్తారు పాస్ అయిపోతారు